నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పాత కలెక్టరేట్ ఎదుట ప్రభుత్వ గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ సంఘం ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె నిర్వహించారు. ఉద్యోగ భద్రతను కల్పించాలని డిమాండ్ చేశారు. అంతకుముందు పాత కలెక్టరేట్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో విధులు నిర్వహిస్తున్న సిఆర్టీలకు వెంటనే మినిమం టైం స్కేల్తో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. సిఆర్టీల సర్వీసులను క్రమబద్ధీకరించి ప్రతి నెల 1వ తేదీన గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. మహిళా సిఆర్టీలకు వేతనంతో కూడిన 180 రోజుల ప్రసూతి సెలవులను వర్తింపజేయాలని, సిఆర్టీలకు పీఎఫ్ సౌకర్యాన్ని కల్పించాలని కోరారు. 61 సంవత్సరాలు నిండిన సిఆర్టీలకు 20 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్, సిఆర్టీలందరికీ హెల్త్ కార్డు సౌకర్యాన్ని అందించాలన్నారు.
ఆశ్రమ పాఠశాలలో గత 21 సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తున్నాం సార్. ఎప్పటి నుండి కూడా మేము మొదట 4500కు జీతంతో చేయడం జరిగింది. ఇప్పటికి మాకు ఏది నెల నెల జీతం రావడం లేదు. 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి జీతం వస్తుంది. దీని మీద ఆధారపడి బతికినటువంటి మాకు ఎన్నో సమస్యలతోటి పోరాడుతున్నాం. సరైనటువంటి వృత్తిని మేము సరిగా నిర్వహించలేకపోతున్నాం సార్. దీనివల్ల మాకు ఎంతో ఇబ్బంది కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని అందరినీ ఒక స్వేచ్ఛ వాతావరణాన్ని మాకు కల్పించి విద్యార్థులను మంచి మంచి ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్లడానికి ఇలాంటి మాకు పరిస్థితి అవరోధంగా మారింది సార్. అందుకని మాకు సరైనటువంటి అవకాశాలను కల్పిస్తూ, మా డిమాండ్లను నెరవేరుస్తూ, మా క్రమబద్ధీకరించాలని కోరుకుంటూ, ప్రభుత్వాన్ని వేడుకుంటూ, మమ్మల్ని మా డిమాండ్స్ ను రెగ్యులరైజ్ చేయాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు మా డిమాండ్స్ నెరవేర్చాలని కోరుకుంటున్నాను సార్.
సాక్షి టీవీ ఏడుంది?
ఇక్కడ మీడియా మిత్రులకు మా యొక్క గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా 1804 మంది ఉన్నాం సార్. మా యొక్క సమస్య గత 20 ఏళ్ల నుండి ఈ సమస్యగానే మారింది. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుండి ఒకసారి మమ్మలను కొంతమందిని రెగ్యులరైజేషన్ చేస్తామని ఉమ్మడి ఏపీ ఉన్నప్పుడు ఒక జీవో తీసుకొచ్చిర్రు. ఆ జీవోను మళ్ళీ తుంగలో తొక్కి అప్పుడులోనే మళ్ళీ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తరుణంలో అనేక పోరాటాల్లో కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు, ఆదివాసులు, గిరిజనులు, గోండులు, లంబాడీలు, అనేక కుల సంఘాలు ఈ సకల జనుల సమ్మెలో కానీ, తర్వాత రిలే నిరాహార దీక్షలు కానీ పాల్గొని కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ లేకుండా మన రాష్ట్రం ఏర్పడితే మనకు మన యొక్క సమస్య సాల్వ్ అవుతుంది, మన యొక్క సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు, మనమే పరిపాలించుకోవచ్చు అనే ఉద్దేశంతో 1200 మంది విద్యార్థులు బలిదానాలు చేసుకున్నారు. అప్పట్లో మేము అనేక పోరాటాలు పాల్గొన్నప్పటికీ కూడా మా యొక్క సమస్య పరిష్కారం అవుతుందని ముందుకెళ్ళాం. అయినప్పటికీ 2014 జూన్ 2న మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అందరు సంతోషంగా ఆనందం ఉబ్బి పొంగి మన సమస్య పరిష్కారం అవుతుంది అని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మన ప్రభుత్వము మన రాష్ట్రము ఏర్పాటు చేసుకున్న తర్వాత గవర్నమెంట్ వచ్చిన తరుణంలో మనకు 10 సంవత్సరాలు గత ప్రభుత్వం పరిపాలించినప్పటికీ అన్ని డిపార్ట్మెంట్లు కాంట్రాక్ట్ బేస్ లో ఉన్న మన కరెంట్ డిపార్ట్మెంట్లు కానీ, జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ వివిధ రంగాల్లో రెగ్యులరైజేషన్ చేస్తూ మినిమం టైం స్కేల్ ఇవ్వడం జరిగింది. కానీ ఓన్లీ ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల గోండు గిరిజనులు చదువుతున్న పాఠశాలలో ఉపాధ్యాయులు బోధిస్తున్న ఈ గిరిజన ఉపాధ్యాయులను రెగ్యులరైజేషన్ కాకుండా ఏ మినిమం టైం స్కేల్ ఉద్యోగ భద్రత ఎటువంటి సమస్య పరిష్కరించకుండా గత ప్రభుత్వాలు పోయినాయి. తరుణంలో మళ్ళీ కొత్త ప్రభుత్వం తెచ్చుకుందామని మేము అందరం కొట్లాడి తెచ్చుకున్న మన కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో మనము ఇప్పుడున్న మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నల్గొండలో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు గత 20 సంవత్సరాల నుంచి మేము ఈ సమస్యగా మారింది కాబట్టి మమ్మలను ట్రైబల్ హాస్టల్లో చేస్తున్నారంటే మా గిరిజన ఉపాధ్యాయులందరినీ రెగ్యులరైజేషన్ చేయాలి, మినిమం టైం స్కేల్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మన ప్రభుత్వం రాగానే మీ యొక్క గిరిజనుల యొక్క ఆశ్రమ పాఠశాల చేస్తున్న 1800 మందిని అందరినీ రెగ్యులరైజ్ చేసే బాధ్యత నాది అని అప్పటి మాజీ మినిస్టర్ ఇప్పుడు ప్రస్తుతం మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట ఇవ్వడం జరిగింది. అందుమూలంగా మేము గిరిజన గూడల్లో ఆదివాసులు ఉన్న ప్రతి ఒక్కరితోటి ప్రతి ఒక్కరి చైతన్యం కలిపి ఓటేసి మన ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత గత ప్రభుత్వం 1 సంవత్సరం అయింది. సంవత్సరం అయినా కూడా మా సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరు మెమోరాండం ఇచ్చుకున్న తర్వాత కూడా కమిషనరేట్ లో ఫైల్ మూవ్మెంట్ కావడం లేదు. మూవ్ కాకపోవడం, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 229 మెంబర్స్ ను ఒక జియో ప్రకారం 16 జియో నెంబర్ ప్రకారం రెగ్యులరైజ్ చేస్తామని ముందుకు తీసుకొచ్చి ఫైల్ పెట్టినప్పుడు కూడా ఇప్పుడు మళ్ళీ ఒక హైకోర్టులో ఒక తీర్పు వచ్చిందని ఈ మీ 229 మంది ఈ క్యాన్సిల్ అని మళ్ళీ ముందుకు తీసుకొచ్చారు. సో కాబట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె మేము చేస్తున్న న్యాయమైన డిమాండ్ ఏంటంటే మా యొక్క ఉద్యోగ భద్రత కల్పిస్తూ మినిమం టైం స్కేల్ తక్షణమే ప్రకటించాలి, మళ్ళీ మాకు సర్వీస్ రూల్స్ ను నియమించాలి. గత ఎప్పుడైతే ఇప్పుడు మేము చేసుకున్నటువంటి ఇప్పుడు అన్ని రంగాల్లో గ్రీన్ ఛానల్ ద్వారా 1వ తేదీ నాడు మనకు జీతాలు చెల్లించే విధంగా చొరవ తీసుకోవాలి ప్రభుత్వము. మహిళా సిఆర్టీలకు ప్రసూతి సెలవులు 180 రోజులు మన సెలవులు ఇవ్వకుండా వాళ్ళకు జీతం చెల్లించాలి. అదేవిధంగా 61 సంవత్సరాల నుండి నా ఉపాధ్యాయులందరికీ మాకు ట్రీట్మెంట్ 20 లక్షలు అందించాలని, అదేవిధంగా హెల్త్ కార్డు ఇవ్వాలని, పిఎఫ్ ఇవ్వాలని, వీటన్నిటిని ఓ 8 డిమాండ్లతోటి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మె ఆరో రోజు సాగుతుంది సార్. మేము నాగర్ కర్నూలు జిల్లా నుండి నిన్నటి నుంచి సమ్మె స్టార్ట్ చేసినాం. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగిస్తుంది. ఎందుకంటే మాకు చాలా నమ్మకం ఇక్కడ ఉన్న ఇప్పుడు మన ముఖ్యమంత్రి, మన జిల్లా మన గౌరవనీయులను అనుముల రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని.